Vallabhaneni Vamsi arrest అవ్వడం జరిగింది సార్. మరి తన అరెస్ట్ గల కారణాలు ఏంటి? ప్రజెంట్ వైసీపీలో తన పొజిషన్ ఏంటి సార్? మరి వచ్చే ఎలక్షన్స్లో సీట్ ఇస్తారా ఇవ్వరా సార్?
ఈ మధ్య కొద్దిగా ఇనాక్టివ్గా కనిపిస్తున్నాడు. మామూలుగా అతను కొడాలి నాని వీళ్ళిద్దరూ ఒక టీం లాగా తెలుగుదేశం మీద విపరీతంగా విరుచుకుపడుతూ ఉంటారు. ఇద్దరు కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, ఒకప్పుడు తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళే ఉన్నవాళ్ళే. సో ముఖ్యంగా vallabhaneni vamsi పరిటాల రవికి బాగా దగ్గర, అనుచరుడిగా చాలా కాలం ఉన్నాడు. అయితే ఆ తర్వాత చంద్రబాబుతో విభేదాలు వచ్చి వైసీపీలో చేరాలని అనుకున్నాడు. బట్ జగన్ ఏంటంటే, అప్పుడు జగన్ పెట్టుకున్న పాలసీ ఏంటంటే, ఎవరైనా తెలుగుదేశం నుంచి వైసీపీలో ఎమ్మెల్యేలకు చేరాలంటే వాళ్ళు ఎమ్మెల్యేగా రిజైన్ చేసి రావాలి, మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలి అనేది అనుకున్నాడు. సో దానివల్ల ఇప్పుడు ఒకసారి అలా అనౌన్స్ చేసినాక పని చేయలేడు కాబట్టి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళడం అంటే ఇబ్బంది అని చెప్పి సైలెంట్గా, అంటే డైరెక్ట్గా చేరినట్టు కాకుండా యాంటీగా ఉండడం తెలుగుదేశానికి, వైసీపీకి అనుకూలంగా మాట్లాడడం అలాగా ఉన్నాడు. ఈసారి వైసీపీ తరఫున అతనికి టికెట్ ఇస్తారు గన్నవరంలో అనేది అనుకున్నారు. అయితే ఈ కాంటెక్స్లో ఈరోజు ఒక సంచలనమైన విషయం చోటు చేసుకుంది. అదేంటంటే ఇతను అరెస్ట్ చేయమని కోర్టే చెప్పింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే 2019 ఎలక్షన్లప్పుడు గన్నవరం దగ్గర విజయవాడలో ప్రసాదం పాడు అని ఉంటుంది. అక్కడ బూత్లో గొడవలు జరిగాయి. ఆ గొడవలకి ఇతను కారణం అని చెప్పి అప్పుడు ఇతని మీద ఇంకొక 38 మంది మీద కేసు పెట్టారు. అది ఇప్పుడు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ కింద కేసు పెట్టారు, ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద. సో దానికి సంబంధించి ఇతనికి బెయిలబుల్ సెక్షన్స్ కిందనే కేసు ఉంది కాబట్టి అప్పట్లో బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేశారు. ఇతను వాయిదాలకు వస్తే సరిపోయేది, కానీ ఇతను వాయిదాలకు వెళ్ళట్లేదు. అడ్వకేట్స్ కూడా ఇతని తరపున హాజరై మాట్లాడడం కూడా లేదు. సో దానివల్ల ఇప్పుడు కోర్టు ఏం చేసిందంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసింది. అతను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయమని పోలీసులకు చెప్పింది. మరి అతను ఇప్పుడు ఏం చేస్తాడని చూడాలి. జనరల్గా ఏంటంటే ఈ ప్రజాప్రాతినిధ్య చట్టం కింద జనరల్గా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆల్మోస్ట్ ఉల్లంఘిస్తూనే ఉంటారు. మనకు తెలుసు, ఈ పని చేయొద్దంటే ఆ పనే చేస్తుంటారు. ఎందుకంటే ఇవి చేసేది ఏముందిలే, మహా అంటే ఒక కేసు పెడతారు, అంతకంటే ఏముందన్న ఒక నెగ్లిజెన్స్ అన్ని పార్టీల్లోనూ కనబడుతుంది. అందుకనే ఎలక్షన్ల కోడ్ ఉన్నప్పటికి కూడా దాన్ని ఉల్లంఘిస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాము, టైం అయిపోయినా కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ క్లియర్గా ఈవెన్ కేటీఆర్ మీద కూడా ఇక్కడ చూసాం, క్లియర్గా ఎటువంటి రాజకీయ ప్రకటనలు చేయొద్దంటే ఆయన క్లియర్గా చేశాడు. సో మహా అంటే కేసు అవుతుంది, అంతకంటే ఏముండదు. లేదంటే వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఏమంటారు, వీళ్ళేదో నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదు, ఇంకోటి ఇంకోటి అని వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. జనరల్గా అవేం పెద్దగా పనిచేయవు, అంటే కూరలేని పాము లాంటిది అది. కాబట్టి ఈ కోర్టులు కూడా ఏంటంటే మహా అంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తే వీళ్ళు వెళ్ళి సారీ చెప్పి ఏదో మెడికల్ గ్రౌండ్ అనో అదేనో ఏదనో అడ్వకేట్స్ ద్వారా అపేర్ అవుతారు. దాని తర్వాత మళ్ళీ వీళ్ళకి వాయిదాలు వేస్తారు. ఎందుకంటే కోర్టులకు కూడా ఏంటంటే ఇటువంటి కేసుల మీద ఎక్కువ టైం పెట్టే పరిస్థితి ఉండదు. వాళ్ళ కోర్టు సమయం చాలా టైట్గా ఉంటుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, దాదాపు 5 కోట్ల పైన కేసులు పెండింగ్లో ఉన్నాయి. సో ఇంకా కొత్త కేసులు వస్తూనే ఉంటాయి. అందువల్ల ప్రతి కేసు ఇట్లా ఏది ఇంపార్టెంట్ ఏది కాదు అనేది వాళ్ళు చూసుకుంటారు. సో దానికే టైం పెడతారు తప్ప కోర్టు సమయాన్ని ఇటువంటి కేసులకు పెద్దగా పెట్టరు. ఎందుకంటే ఇవి పెద్దగా దీంట్లో ఏం తేలేదేమి ఉండదు, చిన్న బూతుల దగ్గర గొడవలు మామూలే. సో దాంట్లో మరీ పెద్ద ఎత్తునే ఉన్న అరాచకాలు చేసినప్పుడు తప్ప ఇట్లాంటి కేసులకి ఏముండదు. నేను అనుకోవడం వల్లభనేని వంశీకి కూడా దీనివల్ల ఏమి అతన్ని ఏదో అరెస్ట్ చేసి జైల్లో పెట్టే పరిస్థితి మ్యాక్సిమం ఉండదు. ఇక రెండో ప్రశ్న ఏంటంటే ఇప్పుడు వైసీపీ ఇతనికి గన్నవరం మళ్ళీ ఇస్తుందా? ఎందుకంటే మొన్నటి వరకు వైసీపీలో ఇతనికి యాంటీగా ఉన్న అతను ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళాడు. మామూలుగా ఇది మనం చాలా చోట్ల చూస్తుంటాం, వాళ్ళే ఉంటారు కానీ రివర్స్ వేరే పార్టీలోకి వెళ్తారు. అలాగా యార్లగడ్డ ఏమో తెలుగుదేశంలోకి వెళ్ళాడు, తెలుగుదేశంలో గన్నవరం ఆయనకే ఇస్తున్నారు. ఎందుకంటే గన్నవరంలో ఎప్పటి నుంచో తెలుగుదేశంలో టార్గెట్గా ఉన్న వాళ్ళల్లో వంశీ ఒకడు, నాని ఒకడు, వీళ్ళు రోజా ఇలాంటి వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఎందుకంటే చాలా అగ్రెసివ్గా వైసీపీ నుంచి తెలుగుదేశం వాళ్ళని తిట్టే వాళ్ళల్లో వీళ్ళు ముందుంటారు. అప్పుడు భువనేశ్వరి గారి విషయంలో కూడా vallabhaneni vamsi ఎలా మాట్లాడాడో మనం అప్పుడు పెద్ద గొడవలైనవి. ఆ తర్వాత ఆయన సారీ కూడా చెప్పాడు. సో అందువల్ల ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేసి ఓడించాలనేది తెలుగుదేశం లక్ష్యం. అందుకని యార్లగడ్డ రాగానే ఆయనకి సీటు కన్ఫర్మ్ చేశారు. యార్లగడ్డ అసలు ఒక రకంగా సెల్ఫ్ డిక్లేర్డ్, తనే ఇక్కడ నేను పోటీ చేస్తానని వీళ్ళు చెప్పకముందే ఆయన చెప్పుకునేశాడు. ఎందుకంటే లేకపోతే అతనికి ఏం పని, తెలుగుదేశంలో ఎందుకు వెళ్తాడు? సో కాబట్టి క్లియర్గా యార్లగడ్డకి తనకి దుట్టా రామచంద్రరావు వైసీపీలోనూ ఉన్నాడు కానీ డాక్టరు, ఆయనకి వంశీకి కూడా పడదు, ఆయన కూడా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. మొన్న షర్మిల కూడా ఆయన్ని వెళ్ళి కలిసింది. అది మర్యాదపూర్వకంగా కలిశాను, నేను పార్టీలోకి రమ్మని అయితే ఆహ్వానించాను, కానీ ఆయన నేను ఇప్పుడు యాక్టివ్గా పనిచేసే పరిస్థితి లేదని చెప్పేశారు అనేది కూడా ఆమె చెప్పింది. ఆయన కూడా అదే చెప్పాడు, వైఎస్ఆర్ సన్నిహితులం కాబట్టి ఆమె కలిసింది నన్ను మర్యాదపూర్వకంగా అనేది చెప్పాడు. సో ఇప్పుడు దుట్టాని ఎలా డీల్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ డిఫికల్ట్ సిచ్యువేషన్ ఉంటే, ఎందుకంటే యార్లగడ్డ కూడా స్ట్రాంగ్గా ఉంటాడు అక్కడ. సో దుట్టా కూడా వీళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తే ఇతనికి ఛాలెంజ్ అవుతుంది గెలవడం అనేది. సో ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కూడా ఇతని మీద బాగా ఫోకస్ చేసి ఓడించాలని ట్రై చేస్తారు. సో ఈ కాంటెక్స్ట్లో వల్లభనేని వంశీకి అక్కడ టికెట్ ఇస్తే, ఇంకా గన్నవరం ఎవరిని అనౌన్స్ చేయలేదు.
ఎందుకంటే మనం ఇప్పుడు 27న రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్త వహిస్తూ ఉంది వైసీపీ. ఎందుకంటే ఈసారి ఎట్టి పరిస్థితిలో 3 అంటే 3 గెలవాలి. ఎందుకంటే గత 40 ఏళ్లకు పైగా తెలుగుదేశానికి ఎప్పుడు కూడా రాజ్యసభలో ఒక సీటు కూడా లేని పరిస్థితి లేదు. సో అందుకని ఇప్పుడు అటువంటి పరిస్థితి క్రియేట్ చేయాలని వైసీపీ ఆలోచిస్తుంది. ఏదో ఒక పద్ధతిలో మనం గెలవాలి అనేది తెలుగుదేశం ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సమీకరణాలు వీళ్ళ మీద వేటు పడడం ఇవన్నీ జరిగినాక మినిమం 55 ఓట్లు ఒక రాజ్యసభ మెంబర్ కావాలనేది అంటున్నారు. సో 55 రావాలంటే తెలుగుదేశానికి చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే వాళ్ళకి అన్ని పోగా 18 మిగులుతాయి. సో ఈ 18 ప్లస్ 33, 55 అంటే 33 కావాలి. సో 37 కావాలి. సో 37 కావాలంటే 37 మంది వైసీపీ నుంచి రావాలి. సో అది ఎంత మాత్రం సాధ్యం అనేది, ఎందుకంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఓటు చూపించేయాలి, అదొక కండిషన్ ఉంది. ఆ పార్టీ ఏజెంట్కి చూపించేయాలి. చూపించేసినప్పుడు వాళ్ళు వ్యతిరేకంగా వేసినప్పుడు ఏమన్నా చర్య తీసుకుంటారా, లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళని మీద మళ్ళీ స్పీకర్కి వీళ్ళు కంప్లైంట్ చేసి వాళ్ళని వాళ్ళ మీద చర్య తీసుకున్నారనుకో, వాళ్ళ ఓటు అప్పుడు ఉండదు. సో ఇవన్నీ వైసీపీ అన్నీ కూడా ఆలోచిస్తుంది అన్ని రకాలుగా. మరి తెలుగుదేశం దీన్ని ఎలా డీల్ చేస్తుంది అనేది చూడాలి. సో ఈ యాంగిల్ నుంచి ఇప్పుడు వంశీ కూడా ఈ వంశీ మీద కూడా చర్య తీసుకునే అవకాశం ఉంది మామూలుగా అయితే, కానీ తీసుకుంటారా లేదనేది చూడాలి. తీసుకోకపోతే మాత్రం తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు వెళ్తారు. ఆల్రెడీ తీసుకున్నా తీసుకుపోయినా వెళ్తూ ఉన్నారు వాళ్ళు. సో తీసుకోకపోతే ఏమవుతుందంటే వాళ్ళు మా పార్టీ వాళ్ళని మాత్రమే తీసుకుంటున్నారు, మా పార్టీ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళ మీద తీసుకోవట్లేదు, మా పార్టీలోకి వచ్చిన వాళ్ళ మీద తీసుకుంటున్నారు అన్న విమర్శ కూడా వస్తుంది. ఏదేమైనా ఏం జరుగుతుంది అనేది చూడాలి.